హాయ్ అండి. చాలామంది నా వీడియోలు చూసి మీరు నవ్వుతూ ఉంటారు, చాలా బాగుంటుంది నవ్వు, మాకు నవ్వు సీరియస్గా చూసే వాళ్ళకు కూడా, నువ్వు చూసి చూడటం మొదలుపెట్టిన వాళ్ళకు కూడా మాకు కూడా నవ్వు వస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు చెప్పే విధానం అలా ఉంటుంది, మీ వే ఆఫ్ థింకింగ్ కావచ్చు, మీ మీ వే ఆఫ్ టాకింగ్ కావచ్చు, అలా బాగుంటుంది, మాకు చాలా ఇష్టం అండి అంటుంటారు. అట్ the same time నన్ను నాకు డిట్రాక్టర్స్ కూడా చాలామంది ఉన్నారండి. నన్ను చూసి అసహించుకునే వాళ్ళ, లేకపోతే నన్ను చూసి ఇరిటేట్ అయ్యేవాళ్ళ. ఎందుకంటే ఈ పార్టీల పరంగా మన మన ఆంధ్రదేశంలో మన మన రాష్ట్రంలో మొత్తం చీలిపోయారండి. పార్టీల పరంగా కావచ్చు, లేకపోతే లేకపోతే కులాల పరంగా కావచ్చు, ముఖ్యంగా పార్టీల పరంగా. నేనేదో ఒక ఒక ఫలానా పార్టీకి చెందిన ఫలానా పార్టీనికి సింపతైజర్ని అని తెలుసుకున్నప్పుడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు గారి పని పనులు నేను మెచ్చుకుని వీడియో చేసినప్పుడు మాత్రం వీళ్ళకి బాగా అరికాలి మంట నెత్తికెక్కుతూ ఉంటుంది. వాళ్ళని గురించి నేను పట్టించుకోను. వాళ్ళ వాళ్ళ కామెంట్స్ కూడాను నేను నాకు తోచిన విధంగా నేను ప్రతి కామెంట్కి నేను రిప్లై చేస్తానండి. సో ఇప్పుడు ఏంటంటే నవ్వు గురించి మాట్లాడుకుంటున్నాం కదా. నవ్వు నవ్వు అనేది భోగం అంటారు. నవ్వటం అనేది ఒక ఆ ఒక ఒక చక్కటి వరం అంటాను. ఆ వరం మనం మనం మనుషుల జాతికే ఉంది, జంతువులకు లేవండి. ఎవరు పక్షులకు కానీ అవి కానీ ఉండవు అన్నమాట. వాటికి ఓన్లీ బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, లేకపోతే స్పర్శకి సంబంధించిన ఒక ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది తప్ప, దాన్ని బట్టి వాళ్ళు ఆ స్పర్శ బట్టి వాళ్ళ ఆ బాడీ బాడీ లాంగ్వేజ్ బట్టి పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, వాటి వాటి తోటి తోటి జీవులకి ఎక్స్ప్రెస్ చేస్తాయి. మనకి మనుషులకి ఏంటంటే ముఖ్యంగా అసలు ఈజియెస్ట్ విధానం ఏంటంటే నవ్వు అనమాట. చక్కటి నవ్వు. ఆ నవ్వు నవ్వినప్పుడు నాకు ఇది ఎక్కువ ఎప్పుడు తెలుస్తుందంటే లండన్, ముఖ్యంగా లండన్ లండన్లో తిరుగుతున్నప్పుడు యూకేలో వాళ్ళు చాలా చక్కగా ఉంటారండి. వాళ్ళు ఎంత బాగా చక్కగా మనుషుల్ని రిసీవ్ చేసుకుంటూ ఉంటారండి. మనం వెళ్తూ ఉంటాం, వస్తూ వెళ్తూ ఉంటాము, మనకు ఎదురు పడుతూ ఉంటారు ఆ పాత్స్లో, వాక్ వాకింగ్ పాత్స్లో. అయితే ఆ ట్రాక్స్ ఉంటాయి కదా, వాకింగ్ ట్రాక్స్ అవి, అక్కడ ఎదురుపడుతూ ఉంటే చక్కగా నవ్వుతా నవ్వుతారన్నమాట. నిజంగా నవ్వాల్సిన అవసరం లేదండి, కానీ ఏంటంటే ఆ ఎదటి వాళ్ళ నవ్వు మనకు చూసినప్పుడు ఎంతో ఆనందం కలుగుతుంది, అసలు ఎంతో ధైర్యం వస్తుందన్నమాట. ఎందుకంటే మనిషికి మనిషికి ఉన్న కనెక్షన్ ఇదే అంటా నేను. కాబట్టి మనుషులు ఎప్పుడు చక్కగా నవ్వుతూనే ఉండాలి. ఇప్పుడు మనకి ఎంత ఎన్ని ఎన్ని కష్టాలు ఉండొచ్చు, కష్టాలు ఎవరికి ఉంటాయంటే మనుషులకే ఉంటాయి, జంతువులకి ఉండవు కదా. జంతువులకి ఉన్నా కానీ అవేవో అవేమి పట్టి అవి కష్టాలుగా అవి ఫీల్ అవ్వవు, అవి వాటంతట అవే వాటికి వాటికి అవే యాదృచ్ఛికంగాను ఆ స్పాంటేని స్పాంటేనియస్గా వాళ్ళకి అవి వాటికి అవే సాల్వ్ చేసేసుకుంటాయి. మనం ఏం చేస్తామంటే ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యని పట్టుకుని దాన్ని పట్టుకుని మూలుగుతూ, దాన్ని పట్టుకుని ఆలోచిస్తూ, దాన్ని పట్టుకుని రకరకాల రకరకాలుగా ఆలోచిస్తూ దాన్నే పట్టుకు తిరుగుతాం. ఏంటి అసలు సమస్య ఏమొచ్చింది, దాన్ని ఏంటి సమస్యను అర్థం చేసుకుంటే సమస్య పరిష్కారం అర్థమవుతుంది. పరిష్కారం వస్తే వన్స్ పోయే పోచి అంటాం కదా, అట్లా ఒక అడ్వర్టైజ్మెంట్ మా చిన్నప్పుడు ఒకటి పోయే పోచి అని జలుబు, అట్లా పోయే పోచి అయిపోతుంది అనమాట. కాబట్టి ఏంటంటే అంద అట్లా సమస్య సంగతి అసలు ఎందుకు వచ్చింది, ఆ సమస్య వన్స్ మనకి సాల్వ్ అయిపోయిన తర్వాత, సాల్వ్ అక్కర్లే పరిష్కారం అర్థమైన తర్వాత మనం మామూలుగా చిరునవ్వుతో వెళ్ళిపోవచ్చు హాయిగాను. చిరునవ్వు నవ్వినంత మాత్రాన కొంపలేమి అంటూ ఏడుపు కొట్టు మొహం వేసుకు తిరగదు. కొంతమంది చాలామంది ఆనందంగా ఉండటం మంచిది కాదు, నవ్వకూడదు, దిష్టి తగులుతుంది. దిష్టి లేదు, బష్టి లేదు, చేయంగా అది చెత్త చెత్త అక్కర్లేని పనికి మాలిన పా మాట మాటలు ఇవి, గార్బేజ్ మాటలు అంటాను నేను. కాబట్టి ఏంటంటే దిష్టి లేదు, బొంద లేదు, మనం మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఉన్నంత వరకు మనకి ఏ దిష్టి తగలదండి, మనకి ఏ దయ్యం పట్టదు, ఏ భూతాలు పట్టవు. మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఉండాలి. మన మీద మన మనం నమ్ముకుంటే ఒకవేళ మనకి ఏమన్నా దేవుడు అనేవాడు మనకి మనం నమ్ముకుంటుంటే కనుక ఆ నమ్మకంతో ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకుని ఎక్కువగా మన మీద మనం కాన్సన్ట్రేట్ చేసుకోవాలన్నమాట. ఈ నవ్వు అనేది నవ్వు నవ్వు మనం ఆనందంగా ఉన్నా ఆనందంగా కనిపించాలండి, ఆనందంగా లేకపోయినా కానీ ఆనందంగా ఉన్నట్టు కనిపించాలి. దీన్ని ఏంటంటే సూట్ కేసు మెంటాలిటీ అంటారన్నమాట. అంటే ఏంటంటే నీ ఆఫ్ మన ఆఫీసుల్లో ఉన్న సమస్యలు ఆఫీసుల్లోనే పెట్టేసేసి ఇంటికి వచ్చి మామూలు ఒక ఫ్యామిలీ మ్యాన్గా, ఫ్యామిలీ పర్సన్గా ఉండాలన్నమాట. ఈ ఫ్యామిలీ మ్యాన్ మళ్ళీ ఇక్కడికి నుంచి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆఫీస్లో ఏంటంటే వాళ్ళు మామూలుగా ఆఫీసు బిజినెస్ బిజినెస్కి సంబంధించిన విషయాలు, కమింగ్ టు the business అంటారు కదా, అట్లాగూ ఆ బిజినెస్కి సంబంధించింది అక్కడ ఆ రోజున ఆ రోజుకు సంబంధించిన లావాదేవీల గురించి అవి మాట్లాడుకుని దాని మీద మంచి కాన్సన్ట్రేట్ చేస్తూ ఉండిపోవాలన్నమాట. సో నవ్వినంత మాత్రాన కొంపలేమి అంటుకుపోవు. ఇది ఒక మనం ఒక తప్పు ఒక దీనిలో పడిపోయాం అనమాట. అబ్బో ఏదో దిష్టి తగులుతుంది మనకు, మనం ఆనందంగా కనిపించినంత మాత్రాన అందరు కూడా దిష్టి తగులుతుంది అందరికంటే. ఇప్పుడు ఒక ఒక నవ్వటం అనేది ఏంటంటే అది ఒక ఒక రకమైన ఒక వ్యాపించే విధం అనమాట. మనం నవ్వుతున్నామంటే ఇదే చిరునవ్వు ఎదుటి వాళ్ళకు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం అదే మనం మొహం మటమటలాడుచుకుంటూ ఉంటే మన ఎవ్వరు పట్టించుకోరు, మన ఎవ్వరు చూడరు, మన ఎవ్వరు కూడాను మన అసహించుకుంటారు. చిన్న ఎగ్జాంపుల్ చేత మనం పసిపిల్లల దగ్గరికి వెళ్తాం, చక్కగా చక్కగా నవ్వుతూ ఉంటే వాళ్ళు చక్కగా మనం మనం మన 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 దగ్గరికి వస్తారు. మనం నవ్వుకు నవ్వకుండా ఉంటే కనుక వాళ్ళు మన దగ్గరికి రారు. ఇంకొకటి ఏంటంటే కురూపితనమా, అందరి నవ్వు చిరునవ్వు నవ్వే వాళ్ళు అందరూ చక్కగా అందంగా ఉంటారంటారు. అంటే ఏంటంటే అందము అనాకారితనం అనేది ఏది లేదండి. మన థాట్సే మనకు అందము, మన బాడీ లాంగ్వేజే మనకు అందము, మన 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 బిహేవియరే మనకు అందము. ఎప్పుడు కూడాను చక్కగా చక్కగా నవ్వుకు నవ్వు నవ్వుతూ మనకి మనం చూసి మనం మనం చూసి కూడా నవ్వుకుంటూ ఉండాలన్నమాట. చాలాసార్లు నేను నా మొహం చూసుకున్నప్పుడు కూడా నేను నవ్వుకుంటూ ఉంటాను. ఏం నవ్వు నవ్వు నవ్వుస్తుంది, జుట్టు ఇట్లా ఎందుకు పెట్టుకున్నావు, లేకపోతే ఏంటి ఇదేంటి ఇట్లా ఎందుకు చేసుకున్నావు, అది ఎట్లా చేసుకున్నావు అని చెప్పేసి నవ్వుకుంటాను అనమాట. సో మనకి అట్లాంటి తీరు వచ్చినప్పుడు ఏంటంటే మనకి మనం ఎప్పుడు కూడాను మనం చాలా సమస్యల్ని మనం అధిగమించి ముందుకెళ్ళగలుగుతాం అనమాట. నేను పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ తీసుకునేటప్పుడు చాలా వరకు నేను నేను మొన్న కూడా చెప్పాను కదా, డేల్ కార్నెగీని నేను నేను ఫాలో అవుతూ ఉంటాను అనమాట. ఆయన పుస్తకాలు కావచ్చు, ఆయన ఆయన ప్రీచెస్ కావచ్చు, అవి కావచ్చు, ఆయన బోధనలు కావచ్చు, అవన్నీ కూడా నేను నేను ఫాలో అవుతాను అనమాట. కాబట్టి ఏంటంటే నేను ఇవన్నీ కూడాను నేను బాగా ఎక్కువగాను నేను ఎక్కువ చెప్తూ ఉండేదాన్ని నేను. ఎందుకంటే నేను నన్ను చూసినప్పుడు సరదా చాలామంది నవ్వు మొహం అంటారు. నవ్వు మొహం అంటే ఏంటంటే నాకు నిజంగా నవ్వాలి కావాలని తెచ్చిపెట్టుకునే నవ్వు కాదు అది, నాకు ఎంబైబ్ చేసేసుకున్నాక అలవాటు చేసేసుకున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే ఒక మనిషి నేను ఈ వయసులో కూడా వీడియోలు చేస్తున్నాను అంటే అది ఎందుకంటే నాకు నాకు ఉన్న ఉత్సాహం ఏదో అదొక్కటే నన్ను నడిపిస్తూ ఉంటుంది. ఆ ఉత్సాహమే నన్ను నవ్విస్తూ ఉంటుంది, నేను ఎదటి వాళ్ళని నవ్వింపజేస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అదే జీవితం అంటాం. ఆ జీవితం మీద ఒక రకమైన ఒక ఒక రకమైన ఆనందం ఉన్నప్పుడు, ఒక రకమైన పట్టుదల ఉన్నప్పుడు, ఒక రకమైన ఒక రకమైన ఒక జోష్ ఉన్నప్పుడు, జీవితం అంటే బతకాలి అనే ఒక ఒక రకమైన ఒక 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 ఇచ్చ ఉన్నప్పుడు, కోరిక ఉన్నప్పుడు మాత్రం డెఫినెట్గా ఇవన్నీ నవ్వు కావచ్చు, ఎదటి వాళ్ళని చూసి ప్రేమ కావచ్చు. పైగా ఇంకోటి ఎదటి వాళ్ళని చూసి నవ్వు నవ్వు చిరునవ్వు ఎందుకు నవ్వుతామంటే మనకి ద్వేషం లేదు వాళ్ళకి అన్నప్పుడు చిరునవ్వు వస్తుంది. కాబట్టి ఏంటంటే దీనికి మూల కారణం ఏంటంటే ఎదటి వాళ్ళని ద్వేషించటం మానుకుంటే మనం మనంతట మన జీవితం అంతా కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటా అంట. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. చిరునవ్వు నవ్వితే పోయేదేం లేదు, మనకేమి కోట్లు ఏమీ రావు. కానీ ఏంటంటే మంచి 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 విషయాలు మన మన అప్రిషియేట్ చేసేవాళ్ళు, మనం మనకు వెల్ విషర్స్ చాలామంది వస్తూ ఉంటారు. మనం నాకు ఒక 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 చిన్న చిరునవ్వు, ఒక చిన్న స్మైల్ ఇచ్చినంత మా ఇచ్చినంత మాత్రాన మనకేమి కొంపలంటూ బావు, మనకి దిష్టి లేదు బొందలేదు. ఈ పిచ్చి మాటలన్నీ కూడాను ఎవ్వరు కూడాను నమ్మద్దండి. దిష్టి లేదు పాడు లేదు, ఉంటాయి ఏదో నరుల దిష్టికి రాళ్ళు కూడా కరిగిపోతాయని పిచ్చి ఆటలు ఏవో ఇవన్నీ చూసి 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 విని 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 ఇవన్నీ తల బొప్పి కట్టిపోయింది. కాబట్టి ఏంటంటే we have to be practical అంట, we have to be practical and we have to be truthful అంట. అందుకని మనకి మనకి నచ్చిన విధానంగా మనం జీవితాన్ని గలుపు గడుపుతున్నప్పుడు ఆటోమేటిక్గా మనం మన మనతో మనం సంతృప్తి చెందుతాం. మనతో మనం సంతృప్తి చెందినప్పుడు ఒక చిరునవ్వు అనేది వస్తుంది. ఇంతేనండి చిరునవ్వు గురించి ఎక్కువగా నేనేం చెప్పను, మీరు కూడా ఆలోచించుకోండి. మీకు కూడా ఏదన్నా జీవితంలో ఏదన్నా ఇట్లాంటివి తటస్థిస్తే, ఎవరన్నా ఇట్లాంటివి కనిపిస్తే అది మీ మీరు కూడాను మీ అనుభవాల్ని కామెంట్లో పంచుకోండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.